కలెక్టరేట్ సమావేశ మందిరంలో కలెక్టర్ కోయా శ్రీహర్ష మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ఎన్నికలు జరుగు గ్రామాల్లో ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళి పాటించాలని అన్నారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు 2 విడతల్లో జరుగుతాయని, పెద్దపల్లి జిల్లాలో మంథని, రామగిరి, ముత్తారం, కమాన్పూరు, పాలకుర్తి, అంతర్గం, ధర్మారం 7 మండలాల్లో మొదటి విడత ఎన్నికలు జరుగుతాయని, పెద్దపల్లి, సుల్తానాబాద్, కాల్వ శ్రీరాంపూర్, ఓడల, ఎలిగేడు, జూలపల్లి 6 మండలాల్లో రెండవ విడత ఎన్నికలు జరుగుతాయని వెల్లడించారు. అలాగే రాష్ట్రంలో అనేక చోట్ల సర్పంచ్, వార్డు మెంబర్లు ఎన్నికలు 3 విడతల్లో జరుగుతున్నాయి. కానీ పెద్దపల్లి జిల్లాలో 2 విడతల్లోనే సర్పంచ్, వార్డు మెంబర్లు ఎన్నికలు జరుగుతాయని తెలిపారు. ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళి పాటించాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే ఎన్నికల చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జెడ్పీ సీఈఓ నరేందర్, జర్నలిస్టులు పాల్గొన్నారు.
23rd election అనేది ఫస్ట్ ఫేజ్లో ఉంటుంది. మనం ఫస్ట్ ఫేజ్లో ఏం వెళ్తున్నామంటే మంథని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్న మొత్తం మంథని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రామగుండం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న రూరల్ది, తర్వాత ధర్మపురి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మన ధర్మారం మండల్, ఈ మూడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మొత్తం మనం ఫేజ్ 1లో వెళ్తున్నాం. అంటే ముత్తారం, మంథని, కమాన్పూర్, రామగిరి ఈ 4 ప్లస్ రామగుండం, పాలకుర్తి వెళ్తున్నాం, తర్వాత ధర్మారం వెళ్తున్నాం. ఈ 7 మండలాలు ఫేజ్ 1లో వెళ్తున్నాం అనమాట. సో 7 మీరు చూసినట్టయితే ఈ 7 మండలాల్లో 362 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి. అంటే మోరలెస్ ఈక్వల్గా వచ్చాయి, 362 ఉంటాయి. తర్వాత మిగతా 6 మండలాలు అంటే పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తం ఫేజ్ 2లో వెళ్తున్నాం అనమాట. అది 27వ తారీఖు మనం వెళ్తున్నాం. దాంట్లో చూసినట్టయితే 379 పోలింగ్ స్టేషన్స్ ఉంటాయన్నమాట. అది 362, ఇది 379. సో మోరలెస్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ అయ్యేటట్లు ఇది ప్లాన్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఎలక్షన్ అయ్యాక ఈ ఎలక్షన్ అనేది మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఆ రోజు మొత్తం ఎలక్షన్ అయ్యాక 11th అంటే నవంబర్ 11న ఇది కౌంటింగ్ చేస్తాం అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక 15 రోజుల దాకా కూడా మనం స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టడం జరుగుతుంది. ఈ 15 రోజులు కూడా స్ట్రాంగ్ రూమ్స్ మనం 3 సెంటర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి జేఎన్టీ మంథని చేసాము, తర్వాత government degree PG college Godavarikhani చేసాము, తర్వాత Mother Teresa college engineering college ఇక్కడ చేయడం జరిగింది అనమాట. ఈ 3 సెంటర్లో మనం స్ట్రాంగ్ రూమ్స్ పెట్టేసుకొని అక్కడ పెట్టేసి కౌంటింగ్ కూడా అక్కడ నుంచి చేయడం జరుగుతుంది అనమాట.